వేసవికాలం చలవ చేయాలంటే మజ్జిగ ఎక్కువ త్రాగాలి అని చాలామంది భావిస్తూ ఉంటారు. అందరేళ్లలో పెరుగును మజ్జిగగా చేసేసి ఆ మజ్జిగను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంచుకొని కాస్త అప్పుడప్పుడు గ్లాసు 2 గ్లాసులు ఎక్కువగా ఆ తాపాన్ని తగ్గించుకోవటానికి, వడగాల్పు నుంచి కాస్త బాడీని రక్షించుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మజ్జిగ మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండా చక్క చిన్న కుండ తీసుకోండి. ఆ కుండలో మజ్జిగ పోసేసేయండి. అందులో కాస్త కొత్తిమీర, పుదీనా వేయండి ఆ మజ్జిగలో. దీంతో పాటు కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోండి. అందులో ఇంత సొంటి పొడి వేయండి. ఆ కుండని మనకి కన్స్ట్రక్షన్కి వాడే శాండ్ ఉంటుంది కదా, ఆ శాండ్ని ఒక పెద్ద ప్లాస్టిక్ బౌల్లో పోసేసి ఈ కుండని ఆ శాండ్లో ముంచేసేయండి. తగ్గట్లా పెట్టేసి ఆ కుండలో ఆ ఇసుకలో నీళ్లు పోసేసారంటే చల్లగా అయిపోయి ఉంటాయి అన్నమాట మజ్జిగ. న్యాచురల్.